సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ వాహనంలో గంజాయిని తరలిస్తుండగా సంగారెడ్డి జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేయగా పారిపోతున్న ఫైనాన్సర్ను పిట్లం సమీపంలోని ఎస్ఓటీ అధికారులు పట్టుకున్నట్లు అధికారులు వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఓఆర్ఆర్ ఎగ్జిట్ వద్ద రెండు జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానంతో సెప్టిక్ ట్యాంక్ క్లీనర్లో చెకింగ్ చేయగా 200 కిలోల గంజాయి పొట్లాలు బయటపడ్డాయి. ఆంధ్ర ఒడిశా సరిహద్దు నుండి మహారాష్ట్రకు గంజాయిని తరలిస్తున్న భీమ్ సింగ్, దీపక్ నాగనాథ్ అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. గంజాయి విలువ సుమారు ₹1 కోటి ఉంటుందన్నారు. అందుకు సంబంధించిన వివరాలను మెదక్ జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Harikishan మీడియాకు వెల్లడించారు. చాకచక్యంతో పెద్ద మొత్తంలో గంజాయిని పట్టుకున్న టాస్క్ ఫోర్స్ టీంను అభినందించారు. సమావేశంలో ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి, జంగారెడ్డి జిల్లా excise superintendent Naveen Chandra, assistant excise superintendent Manemma, Sangareddy జిల్లా టాస్క్ ఫోర్స్ సిఐ దుబ్బాక శంకర్, ఎస్ఐ హనుమంత్, సిబ్బంది అరుణ్ జ్యోతి, రాజేష్, అంజిరెడ్డి, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా DTF, District Task Force Sangareddy టీంకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము టీము సార్ ఒకటి ఒరిస్సా ఏఓబి నుంచి ఒక గంజాయి లారీ వస్తుందని ఒక ఇన్ఫర్మేషన్ ఉంది సార్ అని చెప్పగా, ఎక్సైజ్ సూపరింటెండెంట్, నేను, డిప్యూటీ కమిషనర్ మెదక్ హరికృష్ణ అని, అదేవిధంగా మా assistant commissioner G Srinivas Reddy, yes Naveen Chandra, excise superintendent Sangareddy, మా ఇన్స్ట్రక్షన్స్ మేరకు టీము ప్రొసీడ్ అయి కొల్లూరు దగ్గర, కొల్లూరు ఎగ్జిట్ 2 దగ్గర వెహికల్ చెక్ చేయగా ఒక పాత ట్యాంకర్, సెప్టిక్ ట్యాంకర్ చాలా అనుమానాస్పదంగా వస్తుండే. అప్పుడు ఆ ట్యాంకర్ని ఆపి చెక్ చేయగా ఆ ట్యాంకర్లో ఒక విధమైన గాఢమైన వాసన వచ్చి ఉన్నది. ఆ వాసన ఏం వచ్చి ఉంటే, సార్ ఇది సెప్టిక్ అంటే సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ కాబట్టి ఆ మురుగునీటి శుద్ధు అవి క్లీనింగ్ గురించి మేము వాడతామని చెప్పారు. అయినా మేము డౌట్ వచ్చి మా సిబ్బంది హనుమంతు, ఇంకా డిటిఎఫ్ శంకర్, వీళ్ళ దుబ్బాక శంకర్ ఇన్స్పెక్టర్ సందర్భంలో మిగతా సిబ్బంది అంతా కలిసి వెహికల్ ఆ ట్యాంకర్ మీద ఎక్కి ట్యాంకర్ను చెక్ చేయగా లోపల రకరకాల ప్యాకెట్లు కనిపించింది. 8 ప్యాకెట్లు కనిపించింది. కనిపించగానే అవి ఏం ప్యాకెట్లని వాళ్ళ సమక్షంలో విప్పి చూడగా అది గంజాయి అని తేలింది. అయితే గంజాయిని తేలిన తర్వాత మొత్తం దాన్ని విప్పి చూస్తే దాదాపు 80 ప్యాకెట్లు, 200 కిలోలు, దాదాపు సుమారుగా 200 కిలోల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఇతన్ని ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ మెయిన్గా భీమ్ సింగ్ సన్ జాదవ్ భీమ్ సింగ్ సన్ ఆఫ్ చందర్, ఈయన మన రూప్లా నాయక్ తండా, సిర్గాపూర్ మండల్, నారాయణఖేడ్ వాస్తవ్యుడు. ఇతను దీపక్ నాగనాథ్ సన్ ఆఫ్ నాగనాథ్ ఘోటే, ఇతను డ్రైవర్ కమ్ ఇతను ఆల్సో ఒక వన్ ఆఫ్ the partner. ఇతనిది దత్తానగర్, వైరాగ్, సోలాపూర్ జిల్లా. ఇతనితో పాటు ఇంకోతను పర్సను రామావత్ మాతృ సన్ ఆలియాస్ భవానీ అనే పర్సను. అతను ఏంటంటే ఈ రామావత్ మాతృ అనేవాడు మొత్తం ఫైనాన్స్ అంటే ఫోన్లో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడము, ఏఓబి పోవడము, అక్కడ మెటీరియల్ పర్చేజ్ చేసుకోవడము, అదేవిధంగా వెహికల్స్ అరేంజ్మెంట్ చేయడము, మధ్యలో ఫైనాన్స్ సంబంధించి ఇతను చేసుకున్న తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి మహారాష్ట్ర షోలాపూర్కి ఈ గంజాని తీసుకుపోయి అక్కడ వేరే వాళ్ళకు సమ్ అధిక రేటుకు అమ్ముకుంటారు.